అంటే ఏమిటి? రక్షణ తీసుకున్న నీవు ఏం చెయ్యాలి? ఓ క్రైస్తవ బిడ్డ, దేవునిలో జీవిస్తున్నావు. దేవునిలోని ప్రతిదినము ప్రతి సంవత్సరములు వెనక్కి వెళుతూనే ఉన్నాయి, ముందుకు కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాంటి సమయంలో అంత్యకాలంలోని ఏ విధంగా భూమి మీద జీవిస్తున్నావు? ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. వాక్యం అనే అద్దం దగ్గరికి వచ్చి పరీక్షించుకుంటే మన పరిస్థితులన్నీ దేవుడు అద్దంలా మన హృదయానికి తెలియజేస్తారు. రక్షణ అంటే అర్థం ఏంటంటే, మనము వాక్యానుసారంగా ఈ యొక్క లోకంలో జీవిస్తున్నామా, లోకానుసారంగా జీవిస్తున్నామా? మనము రక్షణని అన్యుల ఎదుట ఏ విధంగా జీవిస్తున్నావు? రక్షణని కుటుంబం ఎదుట నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు? ఆ యొక్క రక్షణని మరి పొందిన నీవు రక్షణతో నిలవబడుతున్నావా? లోకంలోని తూలిపోతున్నావా? సాతాను చేతిలో ఓడిపోతున్నావా? రక్షణని చల్లారబెడుతున్నావా? ఒకసారి పరీక్షించుకుంటే నీకు అర్థమవుతుంది. వాక్యం దగ్గరికి వచ్చి మనం ప్రతీది సరి చేసుకోవాలి. దేవుని పాదాల దగ్గరికి వచ్చి మనం దేవుణ్ణి వేడుకోవాలి. ప్రభా, నేను రక్షణ తీసుకున్న నేను సంవత్సరములు సంవత్సరములుగా ఉండి ఇంకా ఆదివారపు క్రైస్తవ బిడ్డగానే ఉన్నానే, విశ్వాసంలో ఎదగలేని బిడ్డగా ఉన్నానే అని మనం ఏ రోజైనా దేవుడి పాదాల దగ్గరికి వచ్చి పరీక్షించుకున్నామా? కానీ ఈ దినము మనము వాక్యం ద్వారా తెలుసుకుందామండి. రక్షణ తీసుకున్న మనము ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని మొదటిగా మనం మాట్లాడుకుంటే, బాప్తీసం తీసుకుంటే దేవుడి ఆజ్ఞలన్నీ కూడా మనము పాటించగలే వారిగా ఉండాలి. అది ఒకసారి చదువుకుందామా? మత్తయి రాసిన పత్రిక ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం ఒకసారి తీద్దామండి. తీసి మనము చదువుకుందాము. మరొకసారి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచ్చి ఇరవై వచనము. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. చూసారండి, ఎవరండి చెప్తున్నారు? ఏం బోధించమంటున్నారండి ఇక్కడ? వాక్యం ఏం సెలవిస్తుంది? నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించి ఉన్నానో, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి ఉన్నానో వాటిని అన్నిటి కొని గైకొనమంటున్నారు, బోధించమంటున్నారు. చూసారా, ఏం బోధించాలండి? ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. అండి, లోకం మీదకి వచ్చి రక్షణ తీసుకున్న నీవు రాకడ వరకు కూడా సిద్ధంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారి కొరకు నువ్వు బోధించాలి. మనం రాకడ వరకు ఎందుకు ఉండాలి అంటే మనము రక్షించబడటానికండి.
ఆయనతో పాటు మనము ఎత్తబడటానికండి మనము. అందుకే అంటున్నారు, నేను మీకు తోడుగా ఉన్నాను, సదాకాలం వరకు ఉంటానని సెలవిస్తున్నారు దేవుడు. మధ్యలో విడిచిపెట్టేసే దేవుడు కాదండి మన దేవుడు. మన దేవుడు చివరి వరకు కూడా మనమున్నంత వరకు మనతో ఉంటారు. మనం లేకపోయినా మనలాగా దేవుడి బిడ్డలో తన దేవుడి బిడ్డలతో అందరితో కూడా సదాకాలము దేవుడు తోడుగానే ఉంటారు. కానీ చాలామంది ఈ మధ్యన క్రైస్తవులు పెరుగుతున్నారండి. ఆ పెరుగుతున్న క్రైస్తవులతో అందరితో దేవుడు ఉంటారండి. ఆ తీసుకుంటున్న రక్షణలు ఏమైపోతున్నాయి, ఆ రక్షణ తీసుకున్న బిడ్డలు ఎలా ఉంటున్నారు అని పరీక్షించట్లేదు. మత్తయి సువార్తలో చెప్పినట్టుగా ఆయన మనకి ఆజ్ఞాపించినవన్నీ కూడా మనం గైకొనేవారిగా ఉండాలి. మనము ఆజ్ఞాపించినవి సంగతులన్నీ బోధించేవారిగా ఉండాలండి. బోధనలోని క్రీస్తు ఉండాలి. క్రీస్తు కొరకు మనం చెప్పాలి. ఆయన మరణం కొరకు మనం చెప్పాలండి. ఆయన పునరుద్ధానం కొరకు మనం చెప్పాలండి. తెలియకే ప్రజలు నశించిపోతున్నారు.